రవాణా రంగ కార్మికులకు సామాజిక సంక్షేమ చట్టం చేయాలని All India Transport Worker Federation జాతీయ ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మయ్య డిమాండ్ చేశారు. స్థానిక ఎల్బీజీ భవన్లో ఏర్పాటు చేసిన ఆటో రవాణా రంగ సదస్సులో ఆయన మాట్లాడుతూ రవాణా రంగ కార్మికులు కరోనా లాంటి సమయంలో మందులు రవాణా చేయడంలో, కరోనా బారిన పడిన వారిని తీసుకెళ్లడంలో వారు చేసిన కృషి అమోఘమైందన్నారు. ఆ సమయంలో ఎంతో మంది కార్మికులు కరోనా బారిన పడి మరణించడం జరిగిందన్నారు. రవాణా రంగ కార్మికులకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలు రవాణా రంగాన్ని, ఆర్టీసీని సర్వనాశనం చేసి పూర్తిగా కార్పొరేట్ శక్తులకు అప్పగించాలని కుట్రతో వ్యవహరిస్తోందన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను, చట్టాలను వెనక్కి తిప్పి కొట్టగలిగిన శక్తి రవాణా కార్మికులకు ఉందని, అందుకు ఉత్తర భారతదేశంలో జనవరి పన్నెండవ తేదీన జరిగిన బందే నిదర్శనమన్నారు. ఎస్డబ్ల్యూఎస్ జోనల్ కార్యదర్శి ముత్యాలమ్మ, ఆటో యూనియన్ నాయకులు రామునాయుడు, శ్రీను, రామారావు, భాస్కర్రావు, మూర్తి, పైడ్రాజు, ఈశ్వర్రావు, నారాయణరావు పాల్గొన్నారు.
మరి కంపల్సరీ చేసేటట్టు కొద్దిగా ఏమైనా కఠిన నిర్ణయాలు తీసుకుని తప్పేట్లేదు, గవర్నమెంటే తీసుకుంటున్నారు.
చేద్దాం.
ఆ విధంగా చలాన్లు ఎక్కువ పడిపోతుంది. మీరు అన్నట్టు ఆ టార్గెట్ ఆ టార్గెట్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఆ టార్గెట్ వాళ్ళు చేస్తారు. మనం కొద్దిగా జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. అలాగే ప్రతి మీటింగ్కి మనం డ్రైవర్లు అందరం ప్రతి దాని నుంచి.
అది లోక్ అదాలత్కి రోజు చేస్తాం సార్. పెద్ద సమస్యగా మారుతుంది. మీరు అడగడం లేదు కానీ మీ అందరి తరఫున నాకు తెలిసింది ఒకటి అడుగుతాను, లక్ష్మి గారికి చెప్తారు. నాకు పోలీసులతో ఉన్న సంబంధంతో పోలీసులు చెప్తుంది ఏంటంటే, లోక్ అదాలత్ ప్రతి మూడు నెలలకు ఒకసారి జరుగుతుంది. జరుగుతున్న ప్రతిసారి కూడా లోక్ అదాలత్కి ఇన్ని కేసులు ఇవ్వాలనే నిర్ణయాన్ని అటు ట్రాఫిక్కి, ఇటు వన్ టౌన్కి, టూ టౌన్కి, అన్ని టౌన్లకి చెప్పేస్తున్నారు. అంటే ప్రతి టౌన్ నుంచి, ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి ఒక వెయ్యి, ఐదు వందలు, రెండు వందలు, మూడు వందలు మీకు టార్గెట్ ఇస్తున్నాం, మీరు ఆ లోక్ అదాలత్లో ఆ కేసులు పెట్టాలి. అంటే దాని అర్థం ఏంటి? లోక్ అదాలత్లో కేసులు
ఏం చెప్పిందంటే మీరు వసూలు చేసినటువంటి ఐదు లక్షల కోట్ల రూపాయల్లో కేవలం ఒక వంద. దీంతో పాటు కొత్తగా రిజిస్టర్ అయ్యేటటువంటి
లక్ష్మయ్య, ప్రధాన కార్యదర్శి, All India Road Transport Workers Federation.
రవాణా రంగం దేశ ఆర్థిక వ్యవస్థకి అత్యంత కీలకమైనటువంటిది, వెన్నెముక లాంటిది. ఈ రవాణా రంగంలో దాదాపు పది కోట్ల మంది ప్రత్యక్షంగా పనిచేస్తున్నారు. అది డ్రైవర్ కానీ, కండక్టర్ కానీ, క్లీనర్ కానీ, మెకానిక్ కానీ ప్రత్యక్షంగా పనిచేస్తున్నారు. ఈ చక్రం కదలందే, మోటారు వాహనం కదలందే దేశ ఆర్థిక వ్యవస్థ కదలిక ఉండదు. ఇది అనేక సందర్భాలలో రుజువైంది. మరీ ముఖ్యంగా కోవిడ్ సందర్భంగా ప్రభుత్వం లాక్డౌన్ విధించిన తర్వాత ఎవరు ఇళ్లలో నుంచి బయటికి రావడానికి వీలేదని చెప్పి చెప్పినప్పటికీ ఆహార ఇది నిత్య జీవితావసర వస్తువులు కానీ, పాలు కానీ, మందులు కానీ, మరొకటి కానీ మరొకటి కానీ రవాణా చేయక తప్పదు. రవాణా జరిగింది, అది రవాణా కార్మికుల వల్లనే జరిగింది. అలాగే కోవిడ్ బాధిత పేషెంట్స్ కానీ, ఇతర పేషెంట్స్ని కానీ హాస్పిటల్స్కి తీసుకుపోవటం, తీసుకురావటం ఇవన్నీ కూడా రవాణా కార్మికులే చేయాల్సి వచ్చింది. ఆ ఫలితంగా అలా చేయటం మూలంగా రవాణా కార్మికులు చాలామంది కోవిడ్ బారిన పడి మృతి చెందినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. అయినా ఇంతవరకు ప్రభుత్వం వైపు నుంచి ఈ రవా అసంఘటిత రంగంలో ఉన్నటువంటి రవాణా రంగ కార్మికులకి సామాజిక సంక్షేమ చట్టం లేదు. ఇది తక్షణం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి All India Road Transport Workers ఫెడరేషన్కి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సామాజిక సంక్షేమ చట్టం ఎలా, దీనికి నిధులు ఎలా రావాలి ఏమిటనేటువంటిది ఒక వివరమైనటువంటి డాక్యుమెంట్ని రూపొందించి ప్రభుత్వానికి ఇచ్చాం. ఇంతవరకు కూడా ప్రభుత్వం నుంచి స్పందన లేదు. రెండో మరో ముఖ్యమైనటువంటిది, ఈ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర కానుకగా కేంద్ర ప్రభుత్వం మొత్తం దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి కానుక ఏమిటంటే, డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నటువంటి ఎవరైనా, అది వ్యక్తిగతమైనటువంటి వాహనమైనా లేదు కమర్షియల్ వాహనమైనా, ప్రమాదాల పేరు మీద ఐదు నుంచి పది సంవత్సరాలు జైలు శిక్ష విధించే.